Pushpa two trailer అదిరిపోయే రేంజ్లో ఉండబోతోందట. అల్లు అర్జున్ అన్న హీరోగా చేస్తున్న pushpa 2 సినిమా నుండి ట్రైలర్ రిలీజ్కు సిద్ధమవ్వగా ట్రైలర్ మాత్రం ఒక రేంజ్లో ఉండబోతోందని అంటున్నారు. ట్రైలర్ రిలీజ్ తరువాత యూట్యూబ్లో రికార్డుల మొత్తం మోగించటం ఖాయమని తెలుస్తుండగా ట్రైలర్ రిలీజ్ తరువాత సినిమాపై ఇప్పటి వరకు ఉన్న అంచనాలను మరో రేంజ్కు తీసుకువెళ్లటం ఖాయమంటున్నారు. పాన్ ఇండియా రేంజ్లో తెరకెక్కిన ఈ సినిమా కోసం వరల్డ్ వైడ్గా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుండగా ఈ సినిమాను డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయనున్నారు. పుష్ప పార్ట్ వన్ ఎలాంటి విజయాన్ని అందుకుందో అందరికీ తెలిసిందే. పుష్ప పార్ట్ వన్ కి సీక్వెల్ గా వస్తున్న పుష్ప పార్ట్ టూ పై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ సినిమాపై ప్రమోషన్స్ కూడా మరింత హైప్ క్రియేట్ చేయాలని భావిస్తున్నారు. ప్రమోషన్స్ కోసం భారీగా ఖర్చు చేయాలని చూస్తున్నారట. భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమాలో అల్లు అర్జున్ సరసన రష్మిక మందన హీరోయిన్ గా నటిస్తుండగా ఫహద్ ఫాజిల్ విలన్ గా కనిపించబోతున్నారు. కొన్ని ముఖ్య పాత్రల్లో జగపతి బాబు, సునీల్, అనసూయ కనిపించబోతున్నారు. ఎర్రచందనం సిండికేట్ ను శాసించే స్థాయికి ఎదిగిన తరువాత ఎదురైన ఇబ్బందులను ఎలా అధిగమిస్తాడు అనేది పుష్ప ది రూల్లో చూడొచ్చని మేకర్స్ గతంలో వెల్లడించారు. ఈ సినిమాకు దేవిశ్రీ సంగీతం అందిస్తుండగా సినిమా మాత్రం అదిరిపోయే రేంజ్లో ఉండబోతోందట. pushpa 2 సినిమా నుండి అదిరిపోయే అప్డేట్ వచ్చింది. pushpa 2 నుండి లీక్ అయిన పిక్ ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అల్లు అర్జున్ అన్న హీరోగా చేస్తున్న పుష్ప సినిమాపై అంచనాలు భారీగా ఉండగా ఈ సినిమా డిసెంబర్ ఐదున రిలీజ్ కాబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఎన్నో అంచనాల మధ్య సుకుమార్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా కోసం పాన్ ఇండియా మొత్తం ఒక రేంజ్లో ఎదురు చూస్తోంది. ఈ సినిమాపై చివరిగా ఒక ఐటమ్ సాంగ్ మిగిలి ఉందని చాలా మందికి తెలిసిందే. మరి ఈ సాంగ్ ఏంటి, ఈ సాంగ్లో ఎవరు కనిపిస్తున్నారు అనేది ఆసక్తికరంగా మారగా ఈ మధ్య వినిపిస్తున్న బజ్ ప్రకారం శ్రీలీల ఈ సాంగ్ చేస్తోందంటూ ఆన్ లొకేషన్ పిక్ ఒకటి లీక్ అయింది. ఈ పిక్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సినిమా నుండి పోస్టర్ ఎలాగూ లీక్ అయ్యేసరికి మేకర్స్ ఈ సాంగ్ తాలూకు లిరిక్ కూడా రిలీజ్ చేశారు. ఈ సాంగ్ కిసిక్ అంటూ సాగుతుందని సాంగ్ ఆఫ్ the year అంటూ ట్వీట్ చేస్తున్నారు. మొత్తానికి సాంగ్ పై అయితే ఓ క్లారిటీ వచ్చేసిందనే చెప్పాలి. అల్లు అర్జున్ అన్న హీరోగా చేస్తున్న pushpa 2 సినిమాపై అంచనాలు చూస్తుంటే సినిమా మొదటి రోజు భారీ రికార్డులు క్రియేట్ చేయటం ఖాయమని తెలుస్తోంది. pushpa 2 సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.